అండ్ ఫాల్స్ అండి. ఇంతకుముందు మనం లైనింగ్స్ చూసాము, ఇవి ఫాల్స్. ఎంతండి ఇది cost?
One thirty five dozen.
Dozen one thirty five rupees. ఇప్పుడు అన్ని గ్రీన్ కలర్ శారీసే ఉండవు కదా, మరి ఒక్కొక్కటి అయితే సరిపోద్ది.
ఇది చూడండి బాల్.
ఓకే, ఇది
సేమ్ సేమ్ పేరు అది నాది.
సేమ్ రేట్.
ఓకే వీళ్ళ బ్రాండ్ ఇది. ఇది ఎంత ఉందండి కాస్ట్ అన్నారు?
One thirty five
one thirty five రూపీస్కి ఎన్ని వస్తాయి?
twelve pure cotton.
twelve వస్తాయి.
ఇది
ఓకే, ఇప్పుడు అందరూ ఇది ఇన్ని ఇన్ని శారీస్ వాడం కదా, ఒక్కొక్క దానికి ఒకటే వాడతాము, విడిగా కూడా తీసుకోవచ్చు, రైట్?
విడిగా కూడా తీసుకోవచ్చు.
సో మన డౌట్ అదే, ఇప్పుడు ఇన్ని కలర్ శారీస్కి ఇది వాడలేం కదా, సో మనకు సింగిల్ పీస్ అయితే సరిపోతుంది. సో సింగిల్ పీస్లో కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంది, తీసుకోవచ్చు. అన్ని రకాల కలర్స్ ఉన్నాయి. ఎస్పెషల్లీ నేను చెప్పాలి, మెన్షన్ చేయాలనుకుంటుంది ఏంటి అంటే కలర్స్ అండి. కొన్ని కలర్స్ మనకు దొరకవు. టైలర్ మన అమీర్పేట చుట్టూనో లేకపోతే దిల్సుఖ్ నగర్ వైపు చుట్టూనో అంతా తిరిగినా కొన్ని కలర్స్ మనకు దొరకవు. బట్ ఇలాంటి షాప్స్లో, హోల్సేల్ షాప్లో, ఎస్పెషల్లీ Kuber Traders అయితే అన్ని రకాల కలర్స్ ఉన్నాయి.
టేప్స్.
అండ్ టేప్స్ కూడా అండి. ఓకే, సైజెస్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి. చిన్న సైజ్ కావాలంటే చిన్న సైజ్ ఉంది. దీని కాస్ట్ ఎంత అండి?
Eighty five sheet
Sheet eighty five rupees. Single తీసుకోవచ్చా?
సింగిల్ ఇరవై రూపాయలు పడితే ఇది రాదు, మంచి క్వాలిటీ.
ఓకే, మంచి క్వాలిటీ. ఇది ఇది కొంచెం తక్కువ క్వాలిటీ అని చెప్తున్నారు. మంచి క్వాలిటీ టేప్ అయితే ట్వంటీ రూపీస్లో సింగిల్ పీస్ తీసుకోవచ్చు. ఓకే, ఇవి
ఇది సీట్ వస్తుంది, ఇది ప్యాకెట్ వస్తుంది.
ఓకే, అది షీట్స్లో వచ్చింది, ఇది ప్యాకెట్స్లో వచ్చింది. ఇది కొంచెం పెద్దది ఉంది, ఓపెన్ చేస్తాను చూడండి. ఇది కొంచెం పెద్దది ఉంది. ఓకే ఓకే నెక్స్ట్ ఇవన్నీ అవేనా? ఇదేంటండి?
Hooks, ladies hooks.
Okay, ఓ hooks అండి ఇవి. తెలుసు కదా, మనం బ్లౌజెస్ వాడతాము, కొన్ని డ్రెస్సెస్ కూడా హుక్స్ వేసుకుంటాం కదా. ఇవి ప్యాకెట్ అండి, ప్యాకెట్ లో తీసుకోవాలా?
కిస్మత్
ఇది ప్యూర్ స్టీల్ ఉందంట. దీని కాస్ట్ ఎంత ఉందండి?
One forty
One forty rupees. యాక్చువల్గా మనం తీసుకోవచ్చు, ఎందుకనంటే ఇన్ కేస్ టైలర్ దగ్గర ఏదన్నా హుక్స్ పోయింది అనుకో, మనం కూడా ఇంట్లో స్టిచ్ చేసుకోవచ్చు. ఆటోమేటిక్గా ప్రతి మహి ఆడవాళ్ళకి కూడా హుక్ స్టిచ్ చేయడం అయితే వస్తుంది కాబట్టి మనకి ఇంట్లో పెట్టుకున్న ప్రాబ్లం లేదు. వన్ ఫిఫ్టీ రూపీసే ఉంది కాబట్టి మనం ఇంట్లో ఒకటి పెట్టుకుంటే పోయినప్పుడల్లా మనం స్టిచ్ చేసుకోవచ్చు. ఓకే, ఇవన్నీ అవే హుక్సే. సారీ, కావాల్సిన సైజెస్లో కావాల్సిన షేప్లో తీసుకోవచ్చు. ఇదేంటండి?
సిక్స్ స్కేల్. ఇది స్కేల్ లేడీస్కి యూజ్ చేయాలి. Six scales షోల్డర్కి
okay, దేనికోసం వాడు? షోల్డర్స్కి వాడే స్కేల్స్ అంటే ఇవి.
Six scale.
నాకు తెలిసి టైలర్స్కి బాగా తెలుస్తుంది, మనకు అంత తెలియట్లేదు.
ప్రింట్, ఇది ప్లెయిన్.
ఇది కొంచెం ప్రింట్ వచ్చింది, ఇది కొంచెం ప్లెయిన్ వచ్చింది, అంతేనా? ఎంతండి ఇది?
అది
టెన్ పీసెస్ వచ్చేసి మనకి ప్రింటెడ్ వన్ సిక్స్టీ, ఇది వన్ ఫార్టీ. ముందు కలర్స్ లో మనము థ్రెడ్స్ చూసాం కదా, ఇక్కడ మనం గోల్డ్ లో చూడొచ్చు. గోల్డ్ లోనే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, అక్కడ సిల్వర్ లో ఉన్నాయి, రకరకాల డిజైన్స్ ఉంది. అండ్ దాని లెంగ్త్ సంబంధించి మనం తీసుకోవచ్చు. ఇది కూడా చాలా తక్కువ ప్రైస్ కే ఉంది. ఓకే, సో మనం ఇంట్లో కర్టెన్స్ వాడుతున్నప్పుడు అవి బ్రేక్ అయిపోతూ ఉంటాయి కదా, సో వీళ్ళ దగ్గర అవి కూడా ఉన్నాయి. సో ఇదంతా వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్. మనకి దీంట్లో చూసినట్లయితే వన్ ఫార్టీ రూపీస్ ప్యాకెట్ అండి.
అది సపోజ్ ఒకటి
ఓకే, సో దీంట్లో కూడా డిజైన్స్ ఉన్నాయని చెప్తున్నారు, మోడల్స్ కూడా ఉన్నాయి రింగ్స్ లో కూడా. జస్ట్ నేను రెండు శాంపిల్స్ చూపిస్తున్నా మీకు. ఓకే, ఇవన్నీ కలిపి మనకి హండ్రెడ్ ఉన్నాయి బాక్స్ లో. ఎంత ఉందండి cost?
One forty
Five forty
Five forty four rupees ఉన్నాయి. సో ఇక్కడ ఒకటి మెన్షన్ చేయమని చెప్పారు మహిపాల్ గారు, ఏంటి అని అంటే ఇదంతా కూడా ఓల్డ్ స్టాక్ ఉండిందండి వీళ్ళ దగ్గర, ఇదేం పాడైపోయేది కాదు కదా, సో ఎప్పుడైనా మనం వాడుకోవచ్చు. కాకపోతే ఈ ప్రైజెస్ అన్ని కూడా ఓల్డ్ స్టాక్ లో చెబుతూ ఉన్నాం, బట్ అన్ని ప్రైజెస్ ఇంక్రీజ్ అయ్యాయి కాబట్టి ఒక టూ త్రీ డేస్ తర్వాత ఇవన్నీ ఆ ధరలు పెరిగే అవకాశం ఉంది అని చెబుతున్నారు. అయితే ఎంత పెరగచ్చు అనేది ఒక డౌట్ ఉంటుంది. మినిమం ట్వంటీ రూపీస్ నుంచి ఫార్టీ టు ఫిఫ్టీ రూపీస్ వరకు మాత్రమే ఆ చేంజెస్ చూడొచ్చు, అంతే తప్ప డ్రాస్టిక్ చేంజెస్ అయితే హండ్రెడ్స్లో అయితే లేదు. నేను అది కూడా కనుక్కున్నాను. ఒక twenty rupees, thirty rupees, fifty rupees వరకు మాత్రం ఆ చేంజెస్ అయితే ఉండే అవకాశం ఉంది అని చెప్తున్నారు. Okay, and zips చూసారా ఉన్నాయో?
twenty five piece
ఈ కలర్స్ చూసారా? మనకు బయట దొరుకుతాయి ఈ కలర్స్. ఒకవేళ మనకి ఇదే జిప్ కలర్ కావాలని అంటే మన ఇంటి దగ్గర ఏ షాప్లో దొరుకుతుందో దొరకదు సీరియస్లీ. సో వీళ్ళ దగ్గర ఆ పేల్ కలర్స్లో అసలు మనం ఎప్పుడైనా ఈ కలర్ చూసామా అన్నట్టు అటువంటి కలర్స్లో కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయి. ఇంకొక రేర్ కలర్ చూపిస్తే చూడండి, ఇదైతే Multi కలర్స్లో కూడా ఉండింది.
multi colours.
వైట్ ఉంది, క్రీమ్ ఉంది, సీ గ్రీన్ ఉంది, బ్లూ ఉంది, స్కిన్ కలర్ ఉంది. ఓకే, సో మల్టీ కలర్స్ లో ఉంది
कौन सा బ్రాండ్ బతాओ
అండ్ సింగిల్ పీసెస్ కూడా తీసుకోవచ్చు. ఓకే, ఇవి
మేడం? హ్యామర్ బ్రాండ్ ఇది.
సో దారాల్లోనే బ్రాండ్స్ అండి, ఇవి వంద ఉన్నాయి. సో టెన్ టెన్ రూపీస్ నుంచి ఫిఫ్టీ రూపీస్ వరకు చేంజెస్ లో మనం ఈ బాక్సెస్ తీసేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్
తక్కువ రేట్, తక్కువ రేటు.
ఇది ఇది కాస్త తక్కువ ప్రైజెస్ లోనే దొరుకుతున్నాయి. ఓకే, సింగిల్ కలర్స్ ఉన్నాయి, మల్టీ కలర్స్ ఉన్నాయి బాక్సెస్ లో. ఇది కొంచెం ఇది కూడా కొంచెం తక్కువ కలర్ రంగు,
మూన్ చాలా రేటు అది.
ఇది కాస్ట్లీ. సో ఇది కొంచెం మళ్ళీ కాస్ట్లీ దారం అని చెప్తున్నారు. ఓకే, అండ్ కాస్త సెవెంటీ పడుతుందంట, త్రీ సెవెంటీ రూపీస్ పడుతుంది.
three seventy పడతాయి ఇది. త్రీ సెవెంటీ జెంట్స్ కోసం,
అండ్ కాస్త ఓకే,
జెంట్స్ దారాలు.
సో ఇది జెంట్స్ దారాలు త్రీ సెవెంటీ రూపీస్ పడుతుంది. అండ్ కాస్త షైనింగ్ ఉంది చూడండి దారంలో. రైట్, ఓకే,
ఇది ఛాలెంజ్ జెంట్స్ దారాలు.
ఇది కూడా జెంట్స్ దారమే, ఛాలెంజ్ అట. సో కాస్త వేరియేషన్ అయితే ఉంది ప్రైజెస్ లో. ఇదంతా బ్లాక్ కలర్ లో,
gents colour dark colours
dark colour. Okay, gents ఇది,
లేడీస్ జెంట్స్ది కూడా వస్తుంది.
లేడీస్ కూడా లేడీస్ కూడా వాడచ్చు. ఓకే రైట్, సో అన్ని చూపించామా రాధిక గారు? సో ఒకసారి నేను మీకు gents pocketing, oh right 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 right.
ఇది gents pocketing,
So pocketing cloth అంటే ఇది. సో దీంట్లో కూడా కలర్స్ చూసారు ఎన్ని ఉన్నాయో, వైట్ ఉంది, Black ఉంది,
black, white.
three
okay cream colour కూడా ఉండింది.
ఓకే, సో ఓవరాల్ గా మనం చూసినట్లయితే అన్ని రకాల ఐటమ్స్, tailoring కావచ్చు, tailoring కావచ్చు, బొటిక్ కి సంబంధించినవన్నీ ఉన్నాయి. ఇది ఎట్లా సేల్ చేస్తారండి? మీటర్స్ ఎంత ఉంటుంది metre?
మీటర్స్ లాగా Thirty four rupees నుంచి స్టార్ట్ ఉంది, fifty rupees meter.
Right, thirty four rupees నుంచి ఫిఫ్టీ రూపీస్ వరకు కూడా మనం మీటర్ పాకెటింగ్ క్లాత్ ఇదంతా కూడా. సో ఓవరాల్ గా మనం చూసినట్లయితే ఇవన్నీ కప్స్ అండి. మీకు ఓవరాల్ గా అంటే అన్ని ఓపెన్ చేసి చూపించలేను.
Major cups sale major బూటీస్లో cups sale ఉంది.
ఓకే, ఇప్పుడు యాక్చువల్గా ఇదంతా నేను ఓపెన్ చేసి చూపించలేను కాబట్టి నేను ఓవరాల్ గా మీకు చెప్పేస్తున్నాను.
దోటి
ఇవన్నీ కూడా కప్స్ సైజెస్ బట్టి మనం తీసుకోవచ్చు. దీంట్లో కూడా కొన్ని మోడల్స్ కూడా ఉన్నాయి, అంటే కలర్స్ కూడా మేము మనం చూసాం ఇంతకు ముందు. అండ్ ఇవన్నీ కూడా బటన్స్ అండి. జెంట్స్ ఉంది, గర్ల్స్ ఉంది, బ్లౌజెస్ ఉంది, ఫ్రాక్స్ ఉంది, స్కర్ట్స్ కి యూజ్ చేసే బటన్స్ ఉన్నాయి. రకరకాల కలర్స్ ఉన్నాయి అండ్ రకరకాల సైజెస్ ఉన్నాయి. అండ్ మెటీరియల్ కూడా కొన్ని స్టీల్ కలిస్తే కొన్ని థ్రెడ్ తో కూడా వచ్చాయి. సో ఇవన్నీ అవి, ఇవన్నీ దారాలు.
ఈ ఫ్యూజింగ్ ఫ్యూజింగ్ లేడీస్ ఫ్యూజింగ్
ఓకే, దేనికండి అది?
షేర్వాణి డ్రెస్సెస్కి
షేర్వాణి అది యూజ్ చేస్తారు.
ఓ షేర్వాణీస్ కి డ్రెస్సెస్ కి యూజ్ చేసేది అది. అది ఎంత ఉంది మీటర్?
హండ్రెడ్.
వంద మీటర్ది రోల్ వస్తుంది, వంద ఫిఫ్టీ ఫిఫ్టీ మీటర్స్.
ఓహోహో, సో రోల్స్ గా తీసుకుంటే బెస్ట్ అని చెప్తున్నారు. సో ఇవన్నీ కూడా అటు వచ్చిందండి. ఇంకా మరి ఇదంతా చూస్తే దారాలు. సో రకరకాల బ్రాండ్స్ లో ఉన్నాయి, రకరకాల సైజెస్ లో ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి. అంటే ఓవరాల్ గా మళ్ళీ ఒకసారి చూపించేస్తున్నాను. అండ్ కప్స్ చూసారా, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. స్కిన్ కలర్ ఉంది, క్రీమ్ ఉంది, వైట్ ఉంది. అండ్ ఇవన్నీ ఫాల్స్, అన్ని రకాల కప్ షేప్స్ కూడా ఉన్నాయి ఇక్కడ.
షేప్స్ మొత్తం దొరుకుతాయి కప్స్.
రైట్, ఇదన్నీ ఫాల్స్, ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి. అండ్ జిప్స్. ఓకే, ఇదంతా లైనింగ్ క్లాత్. అంటే ఇంతకుముందు మీకు చూపించినట్లుగా ఇవన్నీ థ్రెడ్స్ వచ్చాయి, ఫాల్స్ వచ్చాయి, హుక్స్ వచ్చాయి. అండ్ ఇవి కూడా కప్స్ వచ్చాయి. అండ్ ఇక్కడ కూడా మనం కంప్లీట్ గా tailoring మెటీరియల్ చూడొచ్చు. పైన షో జిప్స్ కూడా మనం చూడొచ్చు. మనకు కావాల్సిన డ్రెస్సెస్ కి, బ్లౌజెస్ కి వేసుకునే షో జిప్స్ అవి. ఓకే, అంటే ఓవరాల్ గా మనం చూసినట్లయితే tailoring కి సంబంధించి, బొటిక్ కి సంబంధించిన ప్రతి ఐటమ్ వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉందండి. అంటే చాలా తక్కువ కాస్ట్ లోనే ఉంది. అయితే ఈ ప్రైజెస్ అన్ని కూడా ఇప్పుడు పెరిగే అవకాశాలు ఉన్నాయి, ఆల్రెడీ పెరిగాయని చెబుతున్నారు. బట్ ఆ డిఫరెన్స్ వచ్చేసి మనకి ట్వంటీ రూపీస్ నుంచి ఫిఫ్టీ రూపీస్ లోపలే ఉన్నాయండి. సో నేను మీకు ఇప్పుడు చూపించిన ప్రైసెస్ కి మేబీ మీరు షాప్కి వచ్చేసరికి ఒక టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ అయితే పెరిగే అవకాశం ఉంది. మరొకసారి దీని అడ్రస్ చెప్తాను నేను. Begum Bazar లో ఉన్న ఫీల్ ఖానాలో ఉంది, White House building, shop number three, Kuber Traders అండి. మీకు బొటీకి సంబంధించి, tailoring కి సంబంధించి ఎలాంటి ఐటెం కావాలన్నా మీరు ఇక్కడికి రావచ్చు. హోల్సేల్ అండ్ రీటైల్లో కూడా వీళ్ళు మీకు సేల్ చేస్తున్నారు.